ప్రియమైన అంగన్వాడీ టీచర్స్ మరియు ఆయాలు, ఏదైతే ఈ కారేపల్లి, కామేపల్లి, ఏన్కూరు మండలాలకు సంబంధించినటువంటి వారితో ఇలా ముఖ్య కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జులై తొమ్మిది నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో యాభై ఐదు కోట్ల మంది కార్మికుల పైన పాల్గొని జయప్రదం చేయబోతా ఉన్నారు. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీరు కూడా రేపు తొమ్మిదవ తారీఖులో జరిగేటటువంటి బంద్లో అందరూ పాల్గొనాలని భారత కార్మిక సంఘాల సమైక్య IFTU చెప్తా ఉంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల మీద నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి, ఆ నాలుగు లేబర్ కోడ్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మిక మెడల మీద వేలాడే కత్తులే నాలుగు లేబర్ కోడ్ల ఉద్దేశం. ఆ నాలుగు లేబర్ కోడ్లు రేపు అమల్లోకి వస్తే మాత్రం ఎటువంటి యూనియన్లు పెట్టుకోవడానికి సంబంధం లేనటువంటిగా ఈరోజు ప్రభుత్వాలు తీసుకొస్తా ఉన్నాయి. ఒక నలుగురం కలిసి సమావేశాలు నిర్వహించుకోలేనటువంటి పరిస్థితిని ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. అదేవిధంగా ఎనిమిది గంటల పనిదినం కోసం గతంలో వందల సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్నటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను కూడా ఇవాళ కాలరాస్తూ సొంత ఎజెండాను అమలు చేయడం కోసం నరేంద్ర మోడీ మరియు అమిత్ షాలు ఈ దేశంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం నరేంద్ర మోడీ చూస్తూ ఉన్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, యువజన వ్యతిరేక ఏదైతే విధానాలు అవలంబిస్తున్నారో ఆ విధానాలకు వ్యతిరేకంగా భారత కార్మిక సంఘాల సమైక్య IFTU పోరాడుతుందని చెప్పేసి, అదేవిధంగా రేపు జులై తొమ్మిదవ తారీఖు నాడు జరగబోయేటటువంటి సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాల్సిందిగా కోరుతా.